జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము ఆరవ శ్లోకము. పశ్య ఆదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూని అదృష్టపూర్వాణి పశ్య ఆశ్చర్యాణి భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇదిగో నా విశ్వరూపములో సూర్యులను, వసువులను, రుద్రులను, అశ్వినీ దేవతలను, మరుద్గణములను చూడు. ఇంకా ఇతరమైనటువంటివి ఇవి కాకుండా ఇంతకు ముందు నువ్వు ఎన్నడూ కని విని ఎరుగనటువంటి ఆశ్చర్యాలను కూడా నా విశ్వరూపములో చూడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి తనలోనే పన్నెండుగురు ఆదిత్యులను, ఎనమండుగురు వసువులను, పదకొండుగురు రుద్రులను, ఇద్దరు అశ్వినీ దేవతలను, నలభై తొమ్మిది మంది మరుద్గణాలను, ఇంకా ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటివి పరమాత్మ అర్జునుడికి చూపిస్తూ ఉన్నాడు. అర్జునుడి లాంటి వాడికి కూడా, అంటే స్వర్గాది లోకాలను తిరిగి వచ్చిన విజయుడైనటువంటి అర్జునుడి అంతటి వాడికి కూడా, అర్జునుడి అంతటి వాడు కూడా కని విని ఎరుగనటువంటి ఆశ్చర్యాలను పరమాత్మ తన విశ్వరూపంలో చూపిస్తూ ఉన్నాడు. మనం కూడా ఆ పరమాత్మ రూపాన్ని, శ్రీకృష్ణ రూపాన్ని మనసారా భావన చేస్తూ ఆ శ్రీకృష్ణునిలోనే ఆదిత్యులను, వసువులను, రుద్రులను, అశ్విని దేవతలను, మరుద్గణాలను భావన చేస్తూ శ్రీమన్నారాయణునే శరణు వేడుకుందాం. అయితే ఒక్క మాట, పదవ అధ్యాయములో విభూతి విస్తర యోగములో పరమాత్మ అన్నింటిలో తాను ఉన్నాను అని చెప్పాడు. ఇప్పుడేం చేస్తున్నాడు ఈ పదకొండవ అధ్యాయములో? అన్నింటినీ తనలో చూపిస్తూ ఉన్నాడు. అంటే పదవ అధ్యాయములో తన అంతర్వ్యాప్తి, అన్నింటిలో తన వ్యాప్తిని నిరూపించాడు.
అన్నింటి లోపల. ఇప్పుడు పదకొండవ అధ్యాయములో తన బహిర్వ్యాప్తి అంటే అన్నింటి బయట తన వ్యాప్తిని నిరూపిస్తున్నాడు, అంటే అన్నింటిని తనలో చూపిస్తూ ఉన్నాడు. ఈ అంతర్వ్యాప్తి బహిర్వ్యాప్తి అనేటటువంటి స్వభావము కలిగిన భగవానునికి వేదము ఒక పేరు పెట్టింది. అదేమిటంటే నారాయణ. వేదం ఇలా చెప్తుంది, అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని నారాయణ అని వేదం పేరు పెట్టింది. అయితే ఈ నారాయణుడు సంతతము దయతో కూడి ఉంటాడు. దయను శ్రీ అంటారు. దయతో కూడి ఉన్నటువంటి నారాయణుడిని ఎట్లా పిలవచ్చు మనం? శ్రీమన్నారాయణుడు అని పిలవాలి. ఈ శ్రీమన్నారాయణుడికి జయము కలుగుగాక, ఈ శ్రీమన్నారాయణుడు క్షేమముగా ఉండుగాక అని అనాలంటే జయ శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ అని అనాలి. ఇప్పుడు ఈ శ్రీమన్నారాయణుడు మనలో కూడా ఉన్నాడు కనుక జై శ్రీమన్నారాయణ అన్నప్పుడల్లా మనకు జయము కలుగుగాక, మనకు క్షేమము కలుగుగాక అని కోరుకున్నట్టే అవుతుంది కదా. అయితే ఈ శ్రీమన్నారాయణుడు అందరిలో ఉన్నాడు కనుక జై శ్రీమన్నారాయణ అన్నప్పుడల్లా అందరి క్షేమాన్ని అందరి జయాన్ని కోరినట్టే అవుతుంది. తద్వారా లోకా సమస్తా సుఖినో భవంతు అని అన్నట్టు. లోకా సమస్తా సుఖినో భవంతు అనే బదులు జై శ్రీమన్నారాయణ అంటున్నామని అర్థం. ఇంకొక విశేషమైన భావన ఏంటంటే జై శ్రీమన్నారాయణ అన్నప్పుడల్లా అంతటా అందరిలో ఉన్నటువంటి నారాయణుడు ఒక్కసారిగా మన వైపు ప్రసన్నంగా స్పందిస్తాడు. అంటే లోకమంతా మనకు అనుకూలపడుతూ ఉంటుంది జై శ్రీమన్నారాయణ అన్నప్పుడల్లా. ఇంతటి అర్ధగాంభీర్యము, భావగాంభీర్యము, ఫలగాంభీర్యము, ప్రమాణగాంభీర్యము ఉన్నటువంటి పదం మరొక్కటి లేదు. ఇంకొక పదానికి ఇంతటి గాంభీర్యము లేదు అనేదే వేద నిర్ణయం. అందుకని మనం జై శ్రీమన్నారాయణ అంటూ ఆ శ్రీమన్నారాయణుడిని శరణు వేడుకుంటూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూని అదృష్టపూర్వాణి పశ్య ఆశ్చర్యాణి భారత.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.